ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ కట్టుకున్న భర్తే నీకు ఒక కాల యముడిలా మారబోతున్నాడమ్మా. ఎందుకు మారబోతున్నాడు? నువ్వు ఏం బాధను మోస్తున్నావు? అసలు నువ్వు ఏం చెయ్యాలి అనేది ఇప్పుడే చెప్తాను, నిర్లక్ష్యం చేయకుండా ఇప్పుడే వినుబిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు వినే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. నేను చెప్పే ఈ సందేశాన్ని వినకుండా నిర్లక్ష్యం చేశావు అంటే నువ్వు చాలా చాలా నరకాన్ని అనుభవిస్తావు, బాధపడాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే నీకు అర్థమవుతుందమ్మా తల్లి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పెళ్ళి అనేది మరొక జీవితంగా మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు పెళ్లి కాకముందు వరకు వారి జీవితం ఎంతో ఆనందంగానో లేదా కొన్ని బంధాలతోనో ఎన్ని ఉన్నప్పటికీ కూడా వెనక తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి ఒక ధైర్యంతో అంత కష్టాలు అనేవి తెలియకుండా ఆ బిడ్డలు అనేవారు పెరుగుతూ ఉంటారు. ఎప్పుడైతే ఆడపిల్లలకు పెళ్ళి అని ఒక మెడలో ఒక మంగళసూత్రం పడుతుందో అప్పటి నుంచి తన జీవితంలో అనేక రకాలైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎప్పుడైతే ఈ పెళ్ళి అనే అధ్యాయం మొదలవుతుందో అప్పటి నుంచి తన జీవితంలో సంతోషంగా మారొచ్చు లేదా బాధగా కూడా మారొచ్చు. తనకు నచ్చినట్లుగా నడుచుకునే భర్త, అందంతో సంబంధం లేదు బిడ్డ, తన మనసుకు విలువనిచ్చే భర్త, తన యొక్క ఏవైతే కోరుకుంటున్నటువంటి చిన్న చిన్న కోరికలు ఉంటాయో ఆ కోరికలను నెరవేర్చే భర్త, తన బాధను, కష్టాన్ని, నష్టాన్ని, తన ఎమోషన్స్ని అన్నింటినీ కూడా పంచుకునే భర్త, నేను ఏ కష్టంలోనైనా ఆపదలోనైనా కానీ నీకు తోడుగా ఉన్నాను అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చే భర్త, అలాంటి పండంటి బిడ్డలు ఉన్నప్పుడు ఆ స్త్రీ జీవితం అనేది పరిపూర్ణతకు చెందుతుంది. అంటే తన జీవితానికి ఒక ఆనందం అనేది ఏర్పడుతుంది. పెళ్లి తర్వాత కూడా తన జీవితంలో సంతోషాలు అనేవి ఉంటాయి. ఎప్పుడైతే తన యొక్క భర్త మానసిక స్థితికి గౌరవం ఇవ్వకుండా తను ఏదైనా అనుకుంటుందో ఆ పనులన్నింటికీ కూడా వ్యతిరేకంగా చేస్తూ ఎప్పుడూ కూడా ఏదో ఒక చెడు అలవాట్లకు బానిసైపోయి తన మాట లెక్క చేయకుండా స్నేహితుల యొక్క మాట వింటూ తన యొక్క అమ్మ వాళ్ళ మాట వింటూ భార్యను నిర్లక్ష్యం చేస్తారో అటువంటి స్త్రీ యొక్క వేదన, ఆ బాధ, ఆ దిగులు అనేది తనకు చనిపోయేంత వరకు ఉంటుంది. ఇక్కడ ఒక మాట చెప్తాను వినమ్మా. ఆ మాటని నువ్వు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క తల్లి తండ్రి, ఇటు అమ్మాయి తల్లి తండ్రి అయినా అటు అబ్బాయి తల్లి తండ్రి అయినా ఇద్దరూ కూడా పెళ్ళైన తర్వాత వారి జీవితం తమ యొక్క భార్య బిడ్డలతో లేదా భర్తతో పిల్లలతో సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. కానీ కొంతమంది మాత్రం గుర్తుంచుకోండి, కేవలం కొంతమంది మాత్రమే తమ భర్త తమ భార్యతో ఉంటే తన కొడుకు తన కోడలితోటి ప్రేమగా ఉంటున్నా, తన బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నా, తన డబ్బు సంపాదించి తన భార్య బిడ్డలకు అంటే కోడలికి మనవరాలకు సంతానానికి పెడుతున్నా కానీ చూడలేక ఓర్వలేక కొడుకు కాపురంలోనే చిచ్చు పెట్టే తల్లిదండ్రులతో బట్టూలు కూడా ఉంటారమ్మా. కొంతమంది మాత్రమే, అందరూ కూడా కాదు. ఇది ఎవరైతే దీన్ని ఉద్దేశించబడుతుందో వారి యొక్క మనస్సాక్షికి తెలుస్తుంది. ఇక్కడ అందరి గురించి చెప్తున్నానని చెప్పి అపార్థం చేసుకోవచ్చు. ఇక ఈ మాటని తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక ఎప్పుడైనా కానీ ఒక ఆడది కోరుకునేది ఈ మాట కూడా. ఒక స్త్రీ ఎప్పుడైనా నాకింత నగలు కావాలి, లేదా నాకింత కోట్ల ఆస్తి కావాలి, లేదా నాకు ఒక రోజుకి ఒక చీర కొనిపెట్టాలి, లేదా నాకు కార్లు కావాలి, దర్జాగా బ్రతకాలి అని చెప్పి ఏ స్త్రీ కోరుకోదు. నిజంగా ఒక స్త్రీ ఏం కోరుకుంటుందో చెప్పమంటారా? తమ భర్త నుంచి అన్యోన్యమైన ప్రేమను కోరుకుంటుంది, కల్మషం లేని ప్రేమను కోరుకుంటుంది. చిన్న విషయమైనా సరే పెద్ద విషయమైనా తనకి సపోర్ట్ ఉండాలి అని చెప్పి కోరుకుంటుంది. తన మానసిక భావాలను అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటుంది. అంతేకాకుండా తనకి నలుగురిలో తన భర్త కారణంగా గౌరవం పెరగాలి అని చెప్పి కోరుకుంటుంది. తన కుటుంబ భారాన్ని తన భర్త ఎంత భరిస్తున్నాడో అర్థం చేసుకొని, తను తనకి ఎంత విలువనిస్తున్నాడో తెలుసుకొని, తను జాగ్రత్తగా ఆ కుటుంబాన్ని నడపాలి అని చెప్పి బరువును బాధ్యతను భర్తకి కష్టం కలవనివ్వకుండా చూడాలి అని చెప్పి కోరుకుంటుంది. ఇక్కడ చాలామందిలో 99 మంది ఆడవాళ్ళు ఇదే కోరుకుంటారమ్మా. కానీ మరి ఇన్ని గొడవలు ఎందుకు అవుతున్నాయి? ఇంత దారుణంగా భార్యాభర్తల మధ్య కొట్లాటలు, ఒక్కొక్కసారి హత్యలు, అంత దూరం వచ్చేదాకా ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేది ఇప్పుడు చెప్పుకుందాం. బిడ్డ, ఎప్పుడైనా కానీ తమ కోరికలను అనుకూలంగా తమ భర్త లేకపోయినా సరే సర్దుకుపోయే స్త్రీ ఎప్పుడైనా సరే తన భర్త చెడు వ్యసనాలకు బానిస అవుతాడో, ఎప్పుడైతే మద్యం తాగడానికి బానిస అవుతాడో అటువంటి పిల్లలు ఎప్పుడూ కూడా మనం పడ్డ కష్టాలు పడకూడదు, మన పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి, వారికంటూ ఉద్యోగం వచ్చే విధంగా మంచి మనం పెంచి పోషించాలి. రేపు ఏదైనా కానీ నీ తాగుడు వల్ల ఇంట్లోకి నీ ఒంట్లోకి అనారోగ్యం అనేది వస్తే మనం సంపాదించుకున్నదంతా కూడా హాస్పిటల్ పాలైపోతుంది. అప్పుడు ఎంత తల కొట్టుకున్నా సరే ఆరోగ్యం తిరిగి రాదు, కష్టపడి సంపాదించిన రూపాయి తిరిగి రాదు, మన పరిస్థితి అధోగతి పాలైపోతుంది. ఇక్కడ ఆడది ఈ విధంగా ఆలోచించాలి, ఆలోచిస్తుంది కూడా. కానీ మేము వారంతా కూడా పనులు చేసుకుంటున్నాం, మా కష్టాన్ని మర్చిపోవడానికి, మా బాధను మర్చిపోవడానికి మేము మందు తాగుతామని చెప్పి మగవారు ఒక సాకును వెతుక్కుంటారు చూడండి. నిజానికి ఇక్కడ మగవారికి తెలుసు మేము చేస్తున్నది తప్పు అని. అది తెలిసినప్పటికీ కూడా ఏదో ఒక చిన్నపాటి ఆనందాన్ని వదులుకోలేక దానివైపుగానే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. దీనివల్ల భార్యలో అసంతృప్తి పెరుగుతుంది, ఈర్ష్య వచ్చేస్తుంది, తనలో బాధ అనేది పెరిగిపోతుంది. తాగుబోతు భర్తను చూసి ఏం చేయాలో అర్థం కాక తనకి తాను మానసికంగా శిక్షకును వేసుకుంటుంది. అంతేకాకుండా నలుగురిలో తన భర్త తాగుబోతువాడు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటే అవమానంగా, హేళనగా ఫీల్ అవుతుంది. తన బిడ్డల భవిష్యత్తు గురించి ఒక దిగులు తనకు పట్టుకుంటుంది. ఇలా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా వాళ్ళంటూ నాకెవ్వరూ లేరు, నాకు అండగా ఉండాల్సిన నా భర్తే ఇలా మద్యానికి బానిసైపోతున్నాడే, చివరికి ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇలా ఈ ఆలోచనలు తనకు ఎన్నో రకాలైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి తనతో బంధం తెంచుకొని వేరుగా వెళ్ళిపోదాం అని ఇష్టం లేకపోయినా కఠినమైన నిర్ణయం తీసుకుంటుంది. ఇక్కడ నువ్వు పడుతున్నటువంటి మానసిక వేదన కూడా ఇటువంటిదే బిడ్డ. కానీ ఈ సమస్యకు పరిష్కారం అనేది వెతుక్కోవడమే తప్ప చేసేదేమీ లేదు. అంతేకాకుండా కొంతమంది తమ కొడుకు తప్పు చేస్తున్నాడని తెలిసినా, తమ కొడుకు మద్యానికి బానిసై తన కోడల్ని పిల్లల్ని హింసిస్తున్నాడని తెలిసినా తన కోడలదే తప్పు, ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా వాడి ఇంటికొస్తే చాలు అరుస్తూ ఉంటుంది, తిడుతూ ఉంటుంది, వాడికి పళ్ళెంలో కనీసం అన్నం కూడా పెట్టదు, తను వస్తే నిద్ర మంచం మీద నుంచి లెగవదు, తను అన్నం తానే పెట్టుకొని తినాలి, ఇంత ఘోరంగా ఆ అమ్మాయి ఉంటుంది, ఉంటే ఏ మగోడైనా కానీ తాగకుండా ఏం చేస్తాడు అని చెప్పి సమాజానికి తన అత్త తన కోడల గురించి తన మంచిది కాదు అని చెప్పేసి ఒక ముద్ర అనేది వేసి వదిలిపెట్టేస్తుంది. ఇక్కడ భర్త వల్ల ఒక టార్చర్ పడుతూ ఉంటే ఈ రకంగా అత్తపోరు కూడా ఎక్కువైపోతుంది. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎంతో ఆశలు పెట్టుకొని మెట్టింట్లో అడుగుపెట్టిన ఆ ఆడపిల్ల పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటుంది. ఎవరున్నారు అని ఇక్కడికి వచ్చింది? భర్త ఏమో మద్యానికేమో బానిస అయిపోయాడు. అమ్మలాగా ఆదరించాల్సిన అత్తేమో నలుగురిలో బజారు పడుతుంది. మరి తన గుండె రాయిలాగా మారిపోదా? అటువంటప్పుడు ఏం చేయాలి? ఎవరికి చెప్పుకోవాలి తన బాధ? సరే అమ్మకి నాన్నకి చెప్పుకుందాంలే అని చెప్పి ఫోన్ చేస్తే, అమ్మ నీ కర్మ ఇంతే, ఏ జన్మలో ఏం పాపం చేశావో మనకి ఇట్లాంటోడు దొరికాడు అల్లుడుగా, సర్దుకుపోవాలి తప్పదు, ఇక నీ జీవితానికి ఇలా చేసుకోవాల్సిందే, వాడిని వదిలేసి నీ అత్త మాటలన్నింటినీ పక్కన పెట్టేసి ఒకరితో నీకెందుకు, నీది నువ్వు చూసుకో, నీ పిల్లల్ని నువ్వు చూసుకో అని చెప్పి ధైర్యం చెప్పడం తప్ప వారు మాత్రం ఏం చేస్తారు? అంతకు మించి ఏం చేయగలరు చెప్పండి? ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నవే. అయితే ఇక్కడ మానసికంగా కృంగిపోతుంది ఒక ఆడదాని జీవితం, ఒక ఆడదాని మనసు. ఇక్కడ మార్పు ఎవరిలో మొదలవ్వాలి అన్న విషయానికి వస్తే ఇక్కడ మార్పు అనేది మగ వ్యక్తిలోనే మొదలవ్వాలి. నేను తాగకూడదు, నా భార్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, నేను తాగని రోజు నాతో ఎలా ఉంటుంది, నేను తాగిన రోజు నాతో ఎలా ఉంటుంది అని పరిశీలించుకోవాలి. అప్పుడే అసలు నిజాలు తెలుస్తాయి. తన భర్తకి ప్రేమగా దగ్గర కూర్చొని అన్నం పెట్టుకోవాలి. ఏ భార్యకైనా ఉంటుంది కదా, తను పగలల్లా కష్టపడి వస్తే తన భర్త శ్రమించిపోయేంత విధంగా తనకి ఆనందాన్ని ఇవ్వాలి అని చెప్పి ఏ భార్యకైనా ఉంటుంది కదా. తన భర్తకి ఒక వెన్నెముకలాగా నిలబడాలి అని చెప్పి తన భార్యకైనా ఉంటుంది. తప్పకుండా ఆడది అలానే ఆలోచిస్తుంది. ఇవాల్టి రోజులో భర్త ఇంటికి వస్తే నిద్ర మంచం మీద నుంచి లెగవట్లేదు అనే ముద్ర పడినా కూడా అసలు ఎందుకు లెగవట్లేదు, అంతగా స్పృహ కోల్పోయి నిద్రపోతుందా అనే కాదు, తను కన్నీరు కార్చుకుంటూ ఒక పక్కకు తిరిగి పడుకుంటుంది. ఎందుకు అంటే తాగొచ్చిన భర్తను చూసి తను తట్టుకోలేక ఆ మనసుని కంట్రోల్ చేసుకోవడానికి ఒక పక్కకు తిరిగి పడుకుంటుంది. అమ్మ ప్లేస్లో ఉండాల్సిన అత్తే అర్థం చేసుకోకుండా ఇటువంటి నిందలు వేస్తూ ఉంటే ఇక్కడ మారాల్సింది ఎవరు? కోడల, అత్త? తను కూడా ఒకానొక వయసులో ఇటువంటి బాధని అనుభవించిందిగా. నువ్వు అనుభవించినప్పుడు ఇదే కష్టంగా నీ కోడల విషయానికి వస్తే ఇంత పక్షతో చూస్తామా? అదే నీ కూతురైతే అర్థం చేసుకునే దానివి కదా. ఒక్కసారి ఆలోచించండి బిడ్డ. ఇక్కడ ఇటువంటి పరిస్థితిని చూసినప్పుడే నా భర్తే సరిగ్గా ఉంటే, నా భర్తే మంచివాడైతే, నా భర్తే మద్యం తాగకుండా మంచిగా నన్ను చూసుకున్నట్లయితే నా పరిస్థితి ఈ రోజున ఇలా అయ్యేది కాదు, ఇంతలా దిగజారిపోయేది కాదు. నా భర్తనే నాకు కాలయముడిలా మారాడు. నా బాధ ఏంటో నాకు తెలుసు.
ఇంత బరువుని మోస్తున్నానో నా మనస్సాక్షికి తెలుసు. ఎవ్వరికి చెప్పినా కూడా ఏం లాభం లేదు, ఏం మారడం కూడా లేదు. ఎంత మంచిగా మార్చే ప్రయత్నం చేసినా కూడా కనీసం తనలో ఆవగింజంత మార్పు కూడా లేదు. ఇక ఇంతకు మించి నేనేం చెయ్యాలి? అలిగాను, కోప్పడ్డాను. పుట్టింటికి వెళ్ళి కొన్ని రోజులుండి చూశాను, పలక్కుండా కొన్ని రోజులుండి చూశాను, దూరంగా పెట్టి కొన్ని రోజులుండి చూశాను, బజారున పెట్టి కొన్ని రోజులుండి చూశాను. ఇక్కడ ఎంత చేసినా కూడా ఏమాత్రం లాభం లేదు అనేదే లేదు, ఏమాత్రం కూడా ఫలితం అనేది లేదు. ఇంతకు మించి నా జీవితం ఇలా ఊహించుకుంటాను, ఇదే కదా నా జీవితం, అంతా అయిపోయింది. పెళ్ళైన తర్వాతనే ఆడదాన్ని అసలు జీవితం మొదలవుతుంది అంటారు. నా తల్లిదండ్రులు నాకు 18 ఏళ్ళకి, 19 ఏళ్ళకి, 20 ఏళ్ళకే పెళ్లి చేశారు. కనీసం ఇప్పుడు ఎంతకాలం బ్రతుకుతానో కూడా తెలీదు. కనీసం 80 సంవత్సరాలు వచ్చే ఈ మద్యం తాగే వ్యక్తితోటి నేను ఎలా ఆనందంగా ఉండగలుగుతాను? ఇలాగే మానసికంగా కృంగిపోయి ఏదో ఒక రోజు ఏమన్నా చేసుకుంటానేమో అన్న భయం కూడా నాకు కలుగుతుంది అని ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డ. వదిలేసేయి, వదిలేయలేవా తల్లి? నేను చెప్తున్న ఈ మాటలు నీకు కొంచెం నొప్పిగా అనిపించవచ్చు, కానీ నేను ఇక్కడ వదిలేయి అంటున్నాను అని చెప్పి నిన్ను బంధం తెంచుకొని నీ పుట్టింటికి వెళ్ళిపో లేదా వేరుగా వెళ్ళిపో అని చెప్పడం లేదు. నీ మనసులో నుంచి తన స్థానాన్ని తీసివేయి. ఏది జరుగుతుందో అలా జరగనివ్వు. ఇప్పటి వరకు రాయిలాగా మార్చుకొని నిన్ను నువ్వు శిక్షించుకున్నది చాలు. నువ్వు ఎంతలా రాయిలా మార్చుకున్నా కూడా నీది కూడా మనసే. నీ మనసుకి కూడా సంతోషం కలగాలి, నీ మనసుకి ఆనందం కలగాలి. ఇక్కడ నీ మనసు చేసిన పాపం ఏమిటి? ఎవరో చేసిన తప్పుకి నువ్వెందుకు శిక్షను అనుభవిస్తున్నావు? అక్కడ మద్యం తాగుతున్నది, నిన్ను బజారున పెడుతున్నది నీ అత్త, నీ భర్త అయినప్పుడు నీ మనసుకెందుకు ఇంత వేదన? అదేం పాపం చేసింది చెప్పు? కాబట్టే చెప్తున్నాను, ఇక్కడ సంతోషం అనేది నీ చేతుల్లోనే ఉంది, ఆనందం అనేది నీ చేతుల్లోనే ఉంది. ఏం చెయ్యాలన్నా, ఏం జరగాలన్నా, ఏం కావాలన్నా కూడా అది నువ్వు చేసుకునే హక్కు నీకుంది. నీ బాధ్యతను నువ్వు సక్రమంగా నిర్వర్తించు. బాధని మనసులో నుంచి తీసి పక్కన పెట్టు. నువ్వు సంతోషంగా ఉండడానికి ఏదైనా చేయాలనుకుంటున్నావో అది వెంటనే చేసేయి. నీ బిడ్డలకి ఎటువంటి కష్టం లేకుండా తన తండ్రి బాధ్యత మర్చిపోయినప్పుడు ఒక తల్లిగా నువ్వు ఎంతవరకు బాధ్యతను చేయగలవో అంతవరకు నీకైన న్యాయాన్ని నువ్వు చెయ్యి. ఇక్కడ ఎప్పుడూ కూడా నీ జీవితంలో ఇదే జరుగుతూ ఉంది బిడ్డ. కాబట్టి ప్రతిరోజు బాధపడడం వల్ల జరిగేది ఒరిగేది ఏమీ లేదు, సాధించేది కూడా ఏమీ లేదు. ఇక్కడ నువ్వు మారడం ఒక్కటే ముఖ్యం. ఇలా నువ్వు మారకుండా మాత్రం నీ జీవితాంతం నువ్వు నరకాన్నే చూస్తావు. మరి నరకంగా ఉంచుకుంటావో లేదా మరి సంతోషంగా బ్రతుకుతావో నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఏది చేసినా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకొని చెయ్యి. నీ బాబా మాటను ఒక్కసారి నువ్వు అనుసరించి చూడు, నీ జీవితం చాలా చాలా ఆనందంగా ఉంటుంది. బాబా మీద పూర్తి నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.